హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ రీడింగ్ అండి. ఈ థర్డ్ పార్టీ రీడింగ్ అనేది ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాము. అంటే ఇక్కడ మీరు ఒకటి అనుకోవచ్చు, థర్డ్ పార్టీ వారికి ఎప్పుడు మీరు వ్యతిరేకంగా మాట్లాడతారు అండ్ మీ విషయంలో ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడతారని. కానీ ఇక్కడ ఎనర్జీస్ ఏదొస్తే అలానే రీడింగ్ చేస్తాం కదా. మనం తీసే ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నలతోనే తీస్తామండి. ఈ ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, ఈ ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీకి సంబంధించి, మీ పర్సన్ ఇలా అంటున్నారు అని ప్రశ్నలతో తీసే ఎనర్జీస్ కార్డ్స్ తోటే మేము రీడింగ్ అయితే ఇస్తాము. ఇప్పుడు వచ్చే ఎనర్జీస్ కార్డ్ నేను ఏదైతే వస్తుందో అలానే యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. మీరు రీడింగ్ చూసేటప్పుడు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వండి. మీ పర్సన్ని తలుచుకుని సిచ్యువేషన్స్ ఇది అని చెప్పి యూనివర్స్కి చెప్పాలి. యూనివర్స్ చెప్పినప్పుడు మీరు మనసులో ఇప్పుడు నేను కార్డు తీసే ముందు ఈ సిచ్యువేషన్ ఏంటి అని మీరు మనసుకి తీసుకోండి. క్వశ్చన్ పరంగా నేను వేసే ప్రశ్నకి మీరు వేసుకునే ప్రశ్నకి డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు నా మాట మీ మాట ఒకటైందనుకోండి, ఇక్కడ మీకు రిజనెట్ అయినట్టు అనిపిస్తుంది అండ్ ఈ ఎనర్జీస్ మీకు సంబంధించిందే వర్క్ అవుతున్నట్టు కూడా ఇలా కూడా మీరు తీసుకోవచ్చండి. మేము వేసే ప్రశ్నలకి మీరు కూడా మీ మాటల పరంగా ప్రశ్నలతో అయితే తీసుకోండి. ఓకే, నేను ఎనర్జీస్ కార్డ్స్ ఓపెన్ చేసే ముందు ఇది మీకు, ఇది మీ పర్సన్ది, ఇది థర్డ్ పార్టీ సంబంధించి ఎనర్జీస్ అయితే తీస్తాను. ఇక్కడ కార్డ్స్ అన్నవి అవి రివీల్ చేసే వరకు మనకి ఆ కార్డులో ఏముందో కూడా తెలియదు. అక్కడ ఎనర్జీస్ ఎలా వస్తే అలానే రీడింగ్ ఇవ్వాలి కదా. మరి ఈ థర్డ్ పార్టీ రీడింగ్ చేసే ముందు ఎనర్జీస్ అయితే చెక్ చేశానండి. చెక్ చేసినప్పుడు ఏమొచ్చింది అంటే మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ వారికి బ్రేకప్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. రీజన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మాటల్లో మీ గురించి, థర్డ్ పార్టీ వారి గురించి చాలా మాటలు అయితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినవి, అసలు మీరు వినవలసినవి ఈ వీడియోలో మీకు నమ్మబుద్ధి కాదు, లేదంటే నిజంగా అక్కడ జరుగుతున్నాయా అన్నట్టుగా కూడా అనిపించవచ్చు. ఏంటంటే ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదండి. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలీదు. థర్డ్ పార్టీ రీడింగ్ అంటే థర్డ్ పార్టీ వారు చెడ్డగా క్రియేట్ చేసి రీడింగ్ చేసేది కాదు. ఇక్కడ మీరు బాధపడుతున్నారు కదా అని హీలింగ్ ఎనర్జీస్తో థర్డ్ పార్టీ వారిని తిట్టేయటం, మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వారికి లేనిపోని ఒక క్రియేట్ స్టోరీలు కల్పించి చెప్పేయటం ఇలా ఏం ఉండదు. ఇక్కడ మీ జీవితం సంబంధించి మీరు ఇక్కడ వీడియోస్ చూస్తున్నారంటే ఒక నమ్మకంతోనే కదా, అది మీకు జరుగుతుందనే నమ్మకంతోటో లేదంటే మీ పర్సన్ విషయంలో తెలుసుకోవాలనుకున్న హోప్స్ తోటో చూడొచ్చు. ఇది మీ మనసుకు సంబంధించి, మీ జీవితానికి సంబంధించి. ఇప్పుడు ఏదైనా సరే యూనివర్స్ మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి చూసేవాళ్ళు నమ్మకంతో చూస్తారు, కొంతమంది ఎంటర్టైన్మెంట్తో చూస్తారు, కొంతమంది జస్ట్ అసలు ఈ కార్డ్స్ ఎలా రీడింగ్ చేస్తున్నారో కూడా చూస్తారు. ఏదేమైనా సరే ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ అయితే నేను వచ్చింది వచ్చినట్టే రీడింగ్ అయితే చేస్తానండి. మీరు మనసుకి ప్రశ్నతో సిద్ధంగా ఉండండి. నేను వేసే ప్రశ్నకి మీరు వేసుకునే ప్రశ్నకి అసలు ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఏదో చెప్పేసాం కదా, వీడియో ఫినిష్ చేసేసాం కదా, పోస్ట్ పెట్టేసాం కదా, వ్యూస్ బాగా వచ్చేసాయి కదా, లైక్స్ బాగా వచ్చేసాయి కదా అన్నది నా ఇంటెన్షన్ అయితే కాదండి. ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ చాలా అవసరమని రీడింగ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి కదా. మనం రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చెక్ చేస్తాం కదా. ఈ 2 4 మీకు సంబంధించి, 3 5 థర్డ్ పార్టీ సంబంధించి, 1 6 మీ పార్ట్నర్ సంబంధించి. అంటే ఇక్కడ మీకు సంబంధించిన కార్డ్స్ ఏం చెప్తున్నాయి చూస్తారు కదా. మీ పర్సన్ ఎనర్జీ 6 1 ఎనర్జీస్ కార్డులో జడ్జిమెంట్ వచ్చింది, ఫస్ట్ 1 ఎనర్జీస్ కార్డులో డెత్ కార్డ్ వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎవరు ఎలాంటి వాళ్ళతోటి లైఫ్ అనేది చూసారో అండ్ లైఫ్ని లీడ్ చేశారో, ఎవరిని వద్దనుకుంటున్నారో, ఎవరిని కావాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకునే టైం అయితే వచ్చింది. మీ పరంగా చూస్తే మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు 5 ఆఫ్ పెంటికల్స్ విషయంలో మీ గురించి ఆలోచిస్తే ఇప్పుడు మీరు వారికి కనెక్ట్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ వారితోటి ఉన్నా సరే అండ్ వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా సరే మీ సాటి రావట్లేదు. ఎందుకంటే మీలో ఒక స్వచ్ఛమైన ప్రేమ అనేది కనిపిస్తుంది. వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా సరే మీరు చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ అండ్ లైఫ్ కానీ ఈ థర్డ్ పార్టీ వారు అసలు కనెక్ట్ అవ్వట్లేదు. అండ్ మీ విషయంలో జస్టిస్ అనేది వచ్చింది కదా, అంటే మీ వైపు న్యాయంగా ఉండాలనుకుంటున్నారు, మీకు న్యాయం జరిగేలాగా కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి కనెక్ట్ అయ్యారు కదా, స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది అంటున్నారు కదా. ఈ స్ట్రాంగ్ బాండింగ్ అన్నది వీళ్ళు రిలేషన్ అన్నది సీరియస్గా తీసుకోలేదండి. థర్డ్ పార్టీ తీసుకోలేదు, మీ పర్సన్ కూడా సీరియస్గా తీసుకున్నారు అనుకున్నారు. కానీ ప్రేమంతా మీ మీద ఉంది అండ్ థర్డ్ పార్టీ వారితో ఉన్నారు అంటే అది లస్ట్ఫుల్ ఎనర్జీస్ అన్నమాట. ఇప్పుడు ఏ విధంగా చెప్పాలి అంటే, ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారిని కావాలనుకుని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే, మీ పర్సన్కి ప్రేమ కావాలి, కేరింగ్ కావాలి, స్వచ్ఛమైన పర్సన్ అంటే మనసులో ఏం పెట్టుకోకుండా న్యాయంగా నిజాయితీగా ఉండేవాళ్ళే అసలైన రైట్ పర్సన్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. అంటే ఇప్పుడు ఒక సిచ్యువేషన్ కంటికి కనిపించినా చెవులకి వినిపించినా సరే ఇప్పుడు మీ పర్సన్ని క్వశ్చన్ చేసినట్టే అనిపిస్తున్నాయి సిచ్యువేషన్స్ అన్నీ. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారికి కనెక్ట్ అవుతుంటే అది ఒక ఫిజికల్ బాండింగే కానీ మానసికంగా ఇక్కడ సోల్ఫుల్లీ లవ్ అనేది లేదండి. జస్ట్ లస్ట్ ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూశారు కదా. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి మీద మీ పర్సన్కి ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేదు. థర్డ్ పార్టీ వారికి కూడా మీ పర్సన్ మీద ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది లేదు. ఇప్పుడు మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పార్టీ వారితో ఉన్నా సరే మీకు కనెక్ట్ అయ్యారు. జస్టిస్ ఏంటి అంటే మిమ్మల్ని వద్దనుకోవట్లేదండి, కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారిని వద్దనుకుంటున్నారు, వారి మీద ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేదు. అక్కడితోటి వాళ్ళ మీద ప్రేమ అన్నది కాకుండా ఒక వ్యసనం వ్యామోహంగా ఇప్పుడు తెలిసొచ్చింది. జడ్జిమెంట్ ఏంటంటే ఇప్పుడు వారి మనసు కనిపించేది ఏంటంటే నిజమైన జీవితం ఏంటో అండ్ నిజమే బాగుంటుంది జీవితంలో అనుకున్నది ఏంటో డిఫరెన్స్ అన్నది తెలుసుకుంటున్నారు. డెత్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్ అనేది వాళ్ళకి అర్థమవుతున్న జీవితం అండి. అర్థం లేని జీవితం అర్థమవుతున్న జీవితానికి డిఫరెన్స్ తెలుస్తుంది. మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారితోటి అర్థం లేని జీవితం గడిపామని ఇప్పుడైతే అనుకుంటున్నారు. డెత్ కార్డ్ ఏంటంటే ఒకరితోటి ఎండ్ చేసుకుని ఒకరితోటి న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటి అంటే మీ వైపు జస్టిస్ కార్డ్ వచ్చింది, థర్డ్ పార్టీ వారి వైపు ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఉండాలనుకుంటున్నారా, మిమ్మల్ని వదిలేసుకోవాలనుకుంటున్నారంటే కాదండి. థర్డ్ పార్టీ వారే మీ పార్ట్నర్ని వద్దనుకుంటున్నారు, మీ పార్ట్నర్ కూడా థర్డ్ పార్టీ వారిని కూడా కాదని అనుకుంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ కావాల్సింది మీతో జీవితం అండి. ఇప్పుడు వీళ్ళకి జస్టిస్ జరగాలి అంటే అది మీ వల్లే. ఇప్పుడు వీరికి కొత్త లైఫ్ ఉండాలి అంటే అది మీ వల్లే. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని క్షమించమని, మీతో జీవితం కావాలని ఇప్పుడు మీ వైపు రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు 000 ఏంజల్స్ నెంబర్స్ కానీ 111 ఏంజల్స్ నెంబర్స్ కానీ కనిపిస్తుంటే 000 అంటే ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ అనుకున్నది మళ్ళీ మొదలవుతుంది. అది కూడా మిమ్మల్ని కాదనుకున్న పర్సన్ తోటే మళ్ళీ మొదలవుతుంది. ఆ పర్సనే ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు, కానీ ఆ పర్సనే మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలని మీ లైఫ్లోకి రావటం అనమాట. అండ్ 111 ఏంజల్స్ నెంబర్స్ ఏంటంటే ఇక్కడి నుంచి మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఏదైతే గతం గతహ, ఇప్పుడు ప్రజెంట్ మీ జీవితం మీ చేతుల్లో ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీతో లైఫ్ కావాలనుకున్నా ఇప్పుడు ఈ పర్సన్ తోటి మీరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారండి. మీ జీవితం బాగుంది కాబట్టి వారు మీ లైఫ్లోకి రావటానికి ప్రయత్నాలన్నమాట. అంటే ఇప్పుడు వీరితో ఉంటే మీకు జీవితం సంతోషంగా ఉంటుందని కాదు, మీ జీవితంలో కొత్త మార్పులు అయితే వస్తుంది. ఇప్పుడు కాదనుకున్న వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా సరే ఇక్కడ వీరు రావటం వల్ల మీకు సంతోషం కాదండి, మీ జీవితంలో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటే మీ లైఫ్లో కూడా న్యూ బిగినింగ్ జరగబోతుందండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి ఎండింగ్ అనేది కనిపిస్తుంది. మరి నెక్స్ట్ ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ చూడాలి కదా. మరి థర్డ్ పార్టీ వారికి ఎందుకు మీ పర్సన్కి గొడవ వచ్చింది, అసలు ఏంటి రీజన్స్కి ఈ ఎనర్జీస్ కార్డులో చూద్దామండి. అసలు థర్డ్ పార్టీ వారితో స్టార్ట్ అయింది ఎలా ఉందంటే, మొదటి ఎనర్జీస్ కార్డ్ చూసారు కదా, the emperor energies card. మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అన్ని రివీల్ చేసేసాక మీకు రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ ఏంటంటే the emperor energies కార్డ్లో ఉంది. మరి థర్డ్ పార్టీ వారితో ఉన్నప్పుడు 2 of cups energy and magician card and చూడండి కింద కూడా knight of swords, sun and ace of cups, 5 of cups and 5 of swords and 3 of swords energy వచ్చింది. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే థర్డ్ పార్టీ వారితోటి లైఫ్ బాగుంటుంది, వాళ్ళు ఇచ్చే ప్రేమ నిజమైంది, వాళ్ళు బాగా చూసుకుంటారు, ఇంకా తిరుగులేదు. థర్డ్ పార్టీ వారు వీరి లైఫ్లో ఉంటే లైఫ్లో అన్నీ వెతుక్కుంటూ వస్తాయి, వీరి లైఫ్లో ఏమీ వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు అన్న ఆలోచన అయితే కనిపించింది. థర్డ్ పార్టీ వారే మీ పర్సన్ని మ్యానిపులేట్ చేశారండి. అంటే మీ పర్సన్ ఏమనుకున్నారంటే వీరితో ఉంటే జీవితం అంతా బాగుంటుంది అనుకున్నారు. కానీ థర్డ్ పార్టీ వారు రాను రాను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం అండ్ మీ పర్సన్ ఏడిపించడం అయితే జరిగింది. రోజు రోజు గడిచే కొద్దీ థర్డ్ పార్టీ వారితోటి బాండింగ్ స్ట్రాంగ్ అయ్యేదానికన్నా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం అండ్ థర్డ్ పార్టీ వారి వల్ల మీ పర్సన్ చాలా సఫర్ అయ్యారండి. ఈ థర్డ్ పార్టీ వారితోటి కొంతకాలం జీవితం కొనసాగిస్తే ఇంకా జీవితంలో ఏమీ మిగలవు అండ్ చావే శరణ్యం అన్నట్టుగా వచ్చే ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి. అంత సఫర్ అవుతున్నారు థర్డ్ పార్టీ వారితోటి. రోజుకు ఒక గొడవ అండి. అంటే ఈ థర్డ్ పార్టీ వారు కావాలనే గొడవ పెట్టుకుంటున్నారా, లేదంటే మీ పర్సన్కి కోపం వచ్చి థర్డ్ పార్టీ వారితోటి గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఏంటంటే మ్యానిపులేట్ చేస్తున్నారు మీ పర్సన్ని, ఎమోషనల్ బ్లాక్మెయిల్, ప్రతిదీ అడ్డు చెప్పడాలి, వాళ్ళతో మాట్లాడద్దు, వీళ్ళకి దూరంగా ఉండాలి అండ్ వాళ్ళకి చెప్పకుండా ఏం చేయకూడదు, ఇలా ప్రతిదీ రిస్ట్రిక్షన్స్గా పెడుతుంటే థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ ఇలా కంట్రోల్లో పెడుతుంటే మీ పర్సన్కి ఫస్ట్లో స్టార్టింగ్లో బాగుంది, లైఫ్ బాగా చూసుకుంటారు అనుకున్నారు. కానీ రోజులు గడిచే కొలిది వీరి మాటల్లో తేడా అండ్ వీళ్ళు ప్రవర్తించే తీరు కొంచెం డిఫరెంట్గా కనిపించింది. రోజులు గడుస్తున్న కొలది వీళ్ళ నిజస్వరూపం బయటపడుతున్నాయండి. థర్డ్ పార్టీ వారు ఏడుస్తూ మీ పర్సన్ని ఏడిపిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఎలా ఉందంటే రోజుకో గొడవ, నిమిషానికో కన్నీరు, అంటే ఏడుపులతోనే సాగిపోతుంది జీవితం. ఇక్కడ వీళ్ళిద్దరి బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవ్వట్లేదండి, బ్రేక్ అవుతుంది. 3 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అనేది కనిపించింది కదా, మీ పర్సన్కి ఇంకా ఫేస్లో స్మైల్ అనేది పోతుంది. థర్డ్ పార్టీ వారి మీద కోపం అనేది ఉంటుంది, కానీ వాళ్ళు ఏమీ అనలేని పరిస్థితి అండి. అందుకే వాళ్ళ మీద కోపం అనేది ఉంటుందన్నమాట. అలానే థర్డ్ పార్టీ వారు కూడా ప్రతి విషయానికి కంట్రోల్ చేయాలని చూడడం మీ పర్సన్ తట్టుకోలేరండి. ఎన్ని రోజులని వీళ్ళు బాగా చూసుకుంటారని కదా, బాగా చూసుకున్నారని కదా నమ్మి వచ్చారు, కానీ వీళ్ళు ఇలా ప్రవర్తిస్తారని కూడా మీ పర్సన్ అనుకోలేదు. అంటే థర్డ్ పార్టీ వారు కోరి మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారు, కానీ ఇక్కడ ఇష్టంతోటో లేదంటే ప్రేమ ఎక్కువైపోయో కాదండి. జస్ట్ థర్డ్ పార్టీ వారు జస్ట్ మీ పర్సన్కి అట్రాక్ట్ అయ్యారనమాట. ఆ అట్రాక్షన్ అన్నది అది లవ్గా మారిందనుకుని మీ పర్సన్ అనుకున్నారు, కానీ ఇక్కడ నీడ్స్ అన్నవి కనిపిస్తున్నాయండి. ఏస్ ఆఫ్ కప్స్ అన్నది ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ అన్నమాట. కాంబినేషన్స్ ప్రకారంగా తీసుకుంటే అది ఒక రకంగా చెప్పాలంటే రోజులు గడిచే కొలది బాండింగ్ స్ట్రాంగ్ అవ్వకుండా ఒక అనుమానాలు, పెడార్థాలు, మనస్పర్ధలు, విభేదాలు, ఇవి విభేదాలు మనస్పర్ధలు అనే దానికన్నా పెడార్థాలు ఎక్కువండి. ప్రతిదానికి పెడార్థాలు తీయటం, మాటికి మాటికి సమాధానం చెప్పడం, మాట అనలేకపోవటం, మాటలు పడ్డం, ఇలాంటి పరిస్థితుల్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఈ రిలేషన్ అన్నది ఇంకా ముందుకు వెళ్ళదండి. రిలేషన్ అనేది బ్రేక్ అయిపోతుంది. మీ పర్సన్ ఫేస్లో తెలిసిపోతుంది. ఆ కళ అన్నది ఎలా తెలుస్తుంది అంటే విపరీతమైన కోపంతో ఉంటారండి, చిరాకు చికాకు పడిపోతారు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటుందంటే లైఫ్ మీద విరక్తితో ఉన్నట్టుగా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వారితోటి రిలేషన్ బ్రేక్ చేసుకుని ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలని అయితే అనుకుంటున్నారు. గొడవలైతే పెడుతున్నారు, థర్డ్ పార్టీ వారు గొడవలు పెడుతున్నారు. అండ్ మీ పర్సన్ కూడా సహించారండి, ఇప్పటివరకు సహించారు. మరి వీరు చెప్పిన మాటలకి వాళ్ళు ఏదో కోపంతో ఉన్నారని వాళ్ళని అర్థం చేసుకున్నారు, కానీ థర్డ్ పార్టీ వారిని అర్థం చేసుకున్నారు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ తెలిసి వచ్చింది ఏంటంటే థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ అర్థం చేసుకున్నారని, ప్రేమ చూపించేశారని మీ పర్సన్ నమ్మేశారు. కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూడండి. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారితోటి మీ person situation and moon energies card. మరి మీ గురించి ఏమంటున్నారు? 10 of swords energy and third party వారి గురించి tower card and ninth one energies card మీ గురించి, 8 1 third party, ninth one energies card ఏమో మీ గురించి, 9 of pentacles, 8th energies card third party వారి గురించి, 8 of pentacles and fourth one energies card మీకు సంబంధించి డెత్ కార్డ్ వచ్చింది. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి hanged man and first one energies card third party వారి గురించి and second one energies card third party వారి గురించి and 10th one energies card అంటే మూన్ ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో క్లారిఫికేషన్ చూసారు కదా. ఇక్కడ నుంచి మీ person situation moon card energy వచ్చిందంటే చాలా మానసిక వేదన అనేది కనిపిస్తుందండి. ఏడుస్తున్నారు, ఏడిపిస్తున్నారు, మీకోసం కూడా ఏడుస్తున్నారు. అంటే సిచ్యువేషన్స్ ఏంటంటే ఏడిపిస్తున్నాయి. అది కన్నీళ్ళు రాకపోయినా సరే మానసిక వేదన అనేది కనిపిస్తుందండి. మీ గురించి బాధపడడం, కన్నీళ్ళు తెచ్చుకోవటం, అలానే థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ని ఏడిపించేలాగా చేయటం, అండ్ ఒక దుఃఖంతో ఉన్నట్టున్నారు. అండ్ కొంచెం హెల్త్ ఇష్యూ కూడా కనిపిస్తుందండి, మానసిక వేదం. ఇప్పుడు డిప్రెషన్ స్టేట్లో మీరు ఉండేవారు కదా, అలాంటి స్టేట్లో మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీ విషయంలో తలుచుకుంటే మిమ్మల్ని వదిలేసి వచ్చిన రోజు మీరు ఎలా అయిపోయారో అదే పరిస్థితి ఇప్పుడు మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారని, అండ్ ఈ థర్డ్ పార్టీ వారితోటి చాలా సమస్యలు అయితే కనిపిస్తున్నాయని ఇప్పుడు వారికి అర్థమవుతుంది. ఏంటంటే గతంలో జీవితంలో బాగుండేది, కానీ ఇప్పుడున్న ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లతో కష్టపడాల్సి వస్తుందండి. ప్రతిదీ ఇప్పుడు నవ్వితే ఒక భయం, ఒకరితో మాట్లాడాలన్నా ఒక భయం, ఒక పని చేసినా ఒక భయం, పని చేయకపోయినా ఒక భయం. థర్డ్ పార్టీ వారికి డబ్బులే కావాలి, కానీ మీ పర్సన్ పట్టించుకునేంత టైము లేదు. మీ పర్సన్ అంటే ఒక మంచి చెడ్డ ఆలోచించేదే లేదు. వాళ్ళతో ఎక్కువ గొడవలు రావడానికి కారణం మనీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ గురించి నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే గతంలో మీతో ఉన్న లైఫ్ చాలా వాల్యుబుల్గా కనిపిస్తుందండి. ఎప్పుడూ మీకు ఒక రూపాయి పెట్టిందేమి లేదు, అండ్ మీరే వీరికి అన్ని రకాలుగా చూశారు. సో అదే గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు ఇప్పుడు మీ పర్సన్ని కష్టపెడుతున్నారు, మీరేమో కష్టం లేకుండా చూసుకున్నారు. ఇవన్నీ గుర్తొస్తున్నాయి. Death energies card, hanged man energy. అంటే ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీతో రిలేషన్ ఎండ్ చేసేసుకున్నాక మీరు మర్చిపోతారు, ఇంకా మూవ్ ఆన్ అయిపోతారు అనుకున్నారు. కానీ మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు జీవితంలో చచ్చినట్టు బ్రతుకుతున్నారు తప్ప, వాళ్ళ కోసమే బ్రతుకుతున్నారు తప్ప, ఇంకా మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోయారు, తప్పంతా మీ పర్సన్దే అన్నట్టు ఒక రిగ్రెట్ ఫీల్, గిల్ట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వారిని తలుచుకుంటే ఒళ్ళు మండుతున్నట్టుందండి. టవర్ కార్డ్ ఎనర్జీ వచ్చిందంటే వీళ్ళ వల్లే అన్ని సమస్యలని, వీళ్ళే మోసం చేశారని, అండ్ ఈ మోసపూరితమైన వారు ట్రాప్ చేయడం వల్ల ఈ వీరేదో ఫ్యూచర్ చూపించేస్తారనుకున్నారు, కానీ ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో ఇప్పటి నుంచే వీళ్ళు చూపిస్తున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళతో అసలు ఫ్యూచరే వద్దన్నట్టుగా నమస్కారం చేస్తున్నారండి. పడుకుని నమస్కారం చేస్తున్నారు చూడండి. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఈ పర్సన్ మైండ్లో ప్రతిదీ ఆలోచిస్తున్నారు. అంతకుముందు ఆలోచన లేని పనితోటి థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారో తెలుసుకోలేకపోయారండి. మిమ్మల్ని అసలు ఒక రీజన్ కూడా ఇప్పుడు మిమ్మల్ని వదిలేయడానికి ఒక రీజన్ లేదు. మీలో తప్పులు వెతకడానికి ఏమీ లేదు. మీరు ఎంత బాగా చూసుకున్నారో అంత బాధ పెట్టారు. మరి థర్డ్ పార్టీ వారేమో ఎంతో బాగా చూసుకుంటున్నారు అనుకున్నారు, కానీ చాలా ఏడిపిస్తున్నారు. అంటే మీకు ఈ థర్డ్ పార్టీ వారికి అంత డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. థర్డ్ పార్టీ వారు కూడా అంత మంచివారైతే కాదు, మోసపూరితమైన వారు. అంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్ని ఒక రకంగా ఏడిపిస్తున్నారు అండ్ ప్రతి విషయంలో మోసం చేస్తూనే ఉన్నారు. అబద్ధాలు చెప్పటం, అన్నిటిలో కల్పించుకోవటం, అండ్ మీ పర్సన్ని టార్గెట్ చేయటం, అండ్ మీ పర్సన్ మనసును చేకునేలాగా మాటలు అనటం, ప్రతిదీ. ఇంకా మీ పర్సన్కి ఈ మాటలతో ఏడుపు ఒకటే తక్కువ అండి, అంత బాధపడుతున్నారు. ఒక పక్క మీ గురించి ఆలోచిస్తే రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఒక పక్కన వీళ్ళు చేసే పనులకి వాళ్ళ మానసిక వేదన అనేది కనిపిస్తుందండి.
హెల్త్ డిస్టర్బెన్స్ అయితే బాగా ఎక్కువగా ఉంది. హెల్త్ అస్సలు బాగోలేదు. అండ్ వీళ్ళకి మానసికంగా ఎక్కువ బాధ అనేది కనిపించి ఒక డిప్రెషన్ మోడ్లో అయితే కనిపిస్తుంది. కోపం ఎవరి మీద చూపించలేరు, ఒక మాట అన్నా అవతల వాళ్ళు పడరు. మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నారండి, ఆ మాటలు కూడా గుర్తు తెచ్చుకుని బాధపడే సంఘటనలు వీరికి ఇంకా బాధని తెప్పిస్తున్నాయి. అందుకే ఈ గిల్ట్ ఫీల్. మిమ్మల్ని అయితే ఏమంటున్నారంటే ఇక్కడ మీరు న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారని, మీరు ఎప్పటికీ వీరి కోసం వెయిట్ చేస్తారని. కానీ ఈ థర్డ్ పార్టీ వారు ఏంటంటే మోసం చేసి వెళ్ళిపోతారు, వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళు చెప్పే మాటలకి చేసే పనులకి అసలు పొంతనే లేదు. మీరైతే అలా కాదని మీ పర్సన్ మాటల్లో చాలా మంచిగా అయితే మాట్లాడుతున్నారండి. అంటే వీళ్ళకి ఇంత రిగ్రెట్ ఫీల్, గిల్ట్ ఫీల్ రావటానికి మీరు చేసిన మంచి అండ్ ఈ థర్డ్ పార్టీ వారి మీద చిరాకు చికాకు కల్పించడానికి ఈ థర్డ్ పార్టీ వారి మాటలే అబద్ధాలు. అండ్ వీరు ఎప్పటికీ వీరితో ఉండరని కూడా అర్థమైపోయిందండి. వీళ్ళ పనులు, వీళ్ళ మాటలు, వీళ్ళ ప్రవర్తన కొంచెం డౌట్గానే ఉంది. ఈ థర్డ్ పార్టీ వారైతే మనుషులు మంచోళ్ళు కాదు, మనస్తత్వం మంచిది కాదు, అండ్ బుద్ధి అస్సలు మంచిది కాదు. ఎప్పటికైనా మీ పార్ట్నర్ని మోసం చేసి వెళ్ళిపోతారని అర్థమైపోయింది. వీళ్ళతో ఉండి పరువు పోగొట్టేదానికన్నా వీళ్ళని వదిలించుకుని మీతో ఉంటేనే గౌరవంగా బ్రతకగలరని అంటున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే చూసే వాళ్ళకి అందంగా ఉన్నట్టు జీవితం కనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీ వారితో ఉంటే పరువు పోతుంది అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారండి. అండ్ చూడండి, మీ విషయంలో టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఒక గిల్ట్ ఫీల్ కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి చూస్తే టవర్ కార్డ్ వచ్చింది. అంటే వీళ్ళ వల్ల సమస్యలు నష్టాలే తప్ప వీళ్ళ బాగుపడింది లేదు, సంతోషంగా ఉన్నది లేదు. కానీ మీ విషయంలో చాలా సఫర్ అవుతున్నారండి, బాధపడుతున్నారు. మీరు డిప్రెషన్లో మోడ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు అదే పరిస్థితి ఇప్పుడు ఈ పర్సన్కి వచ్చింది. అంటే కర్మ హిట్ అంటారు కదా, తిరిగి కొట్టడం, ఏంది చేసినా అదే తిరిగి కొడుతుంది. ఇప్పుడు ఒక బాధ అన్నది ఎలా ఉంటుంది, మోసం చేసే వాళ్ళతోటి సావాసం ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందనమాట. మీ పర్సన్కి ఇప్పుడు మైండ్కి రెస్ట్ ఉండట్లేదు, ప్రతిదానికి దండాలు పెడుతున్నారు. వీళ్ళు ఈ థర్డ్ పార్టీ చేసే వాళ్ళకి మీ దండాలు పెట్టడం అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు గాడ్ని కూడా అంటున్నారు. వీళ్ళు చేసిన తప్పు క్షమించమని అండ్ మిమ్మల్ని వారి లైఫ్లోకి త్వరగా వచ్చేలా చేయమని, ఈ థర్డ్ పార్టీ వారి నుండి సమస్య నుండి బయటపడేలా చేయమని గాడ్ని అయితే కోరుకుంటున్నారండి. ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా మీకు ఒక క్లారిటీ కావాలి కదా. థర్డ్ పార్టీ వారే లోకం, థర్డ్ పార్టీ వారి మీదే ప్రేమ, మీరైతే శత్రువులాగా, మీరంటే అసహించుకునేలాగా ఉండి ఈ పర్సన్ అసలు ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా ఎలా ఉన్నారో కూడా చూద్దాం. అంటే ఇప్పుడు ఇన్ని రకాలుగా ఎనర్జీస్ తీసినా సరే మీ వైపు ఒకలా మాట్లాడుతున్నారు, థర్డ్ పార్టీ వారి వైపు ఒకలా మాట్లాడుతున్నారు. మరి ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ గురించి, థర్డ్ పార్టీ వారి గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ అనమాట.
3, 5, 8 మీకు సంబంధించి, 2, 4, 7 థర్డ్ పార్టీ వారికి సంబంధించి, 1, 6, 9, 10 మీ పర్సన్ సంబంధించి. ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ ఓపెన్ చేసేసాక రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తానండి. చూసారు కదా, మీ గురించి, థర్డ్ పార్టీ వారి గురించి, అసలు మీ పర్సన్ ఎవరి గురించి ఎలా మాట్లాడుతున్నారో, మీరేంటో ఈ థర్డ్ పార్టీ వారేంటో చెప్తున్నారు. యాక్షన్ కూడా ఏ విధంగా తీసుకోబోతున్నారో చెప్తున్నారు. అండ్ మీ గురించి మాట్లాడుతుంటే మీతో మాట్లాడాలనేది అనిపిస్తుందండి. అండ్ ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలంటే ముందు మాట కలవాలి, మనసులో మాట చెప్పాలి, కానీ మాట్లాడడానికి భయపడుతున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వారి గురించి చెప్పాలంటే ఈ థర్డ్ పార్టీ వారి వల్ల నష్టాలే కానీ వీరి వల్ల సుఖం లేదు అండ్ దుఃఖం ఒకటే ఉంది. వాళ్ళతో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. వీళ్ళతో ఉండి మిమ్మల్ని కష్టపెట్టారని, ఇప్పుడు మీతోటి మాట్లాడడానికి ధైర్యం సరిపోవట్లేదని, కర్మ అన్నది ఇప్పుడు ఫేస్ చేస్తున్నారని, మీలాంటి వాళ్ళు వాళ్ళకి దొరకడమే అదృష్టం. కానీ వీళ్ళు చేసుకున్న కర్మ థర్డ్ పార్టీ వారిని తగులుకోవటం, థర్డ్ పార్టీ వారిని నమ్మి వారితో ఉండటం, ఇప్పుడు వారిని వదిలించుకోవాలన్నా డబ్బు కనిపిస్తుంది, మీతో మాట్లాడాలన్నా ఇప్పుడు మీ దగ్గర నమ్మకం అయితే గెలుచుకోవాలి. ఇప్పుడు ఎటు కాని పరిస్థితి. గాడ్ని కూడా కోరుకుంటున్నారండి. మీరు ఒక గాడ్ ప్లేస్లో అయితే ఉంచారు, మిమ్మల్ని ఒక గాడ్ లాగా, దేవతలాగా ట్రీట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ వారు ఏంటంటే థర్డ్ పార్టీ వారి వల్ల గోల్ అనేది రీచ్ అవుతారనుకున్నారు, కానీ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని ఎక్కువ ఆశించారు తప్ప మీ పర్సన్ మంచి చేసింది ఏమీ లేదండి. అండ్ మీ గురించి కూడా చెప్తుంటే మీరు ఎప్పుడు గతంలో ఎలా ప్రేమ, రెస్పెక్ట్ అండ్ కేరింగ్, ఎఫెక్షన్ ఏది ఇచ్చారో ఇప్పటికీ మీరు ఇస్తారు, ఇవ్వగలరని. అప్పుడొకలాగా ఇప్పుడు ఒకలాగా ఉండరు. కానీ థర్డ్ పార్టీ వారు మొదట్లో ఒకలా ఉన్నారు, ఇప్పుడు ఒకలా ఉన్నారు. అంటే వీళ్ళకి ఎక్కువ మనీ ఇంపార్టెంట్. మీకు అలా కదండి, మీకు ఏమీ చెప్పకపోయినా మీరు అర్థం చేసుకుంటారు. అండ్ ఏదైనా వాళ్ళు అడగకుండా చేసి పెట్టే గుణం మీలో ఉంది. అంటే గాడ్కి తెలుసు కదా ఏది ఇవ్వాలో, ఏది మంచో, ఏది చెడ్డో, ఒక గైడెన్స్ లాగా మీరైతే ఉన్నారని. కానీ తెలివి తక్కువతనంతో థర్డ్ పార్టీ వారిని నమ్మి ఇప్పుడు బాధపడుతున్నారంటుగా చెప్తున్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇప్పుడు వారి జీవితంలో అన్నీ ఉన్నట్టే మీరున్నారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వారు సపరేట్ అయితే ఇక్కడ మీతో అన్నీ బాగుంటాయి, జీవితం బాగుంటుంది, రేపన్న రోజు నష్టం రాదు అండ్ సమస్యలకు వెళ్ళరు, ఏదైనా వచ్చినా మీరు చూసుకుంటారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ థర్డ్ పార్టీ వారి గురించి చూస్తే టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, వీరి లైఫ్లోకి వెళ్ళాక వీరి జీవితం నాశనం చేసుకున్నారు అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే థర్డ్ పార్టీ వారు చేసే ఘోరాలన్నీ అండ్ థర్డ్ పార్టీ వారి గురించి మీతో ప్రతి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారు ఏం చేశారు, థర్డ్ పార్టీ వారు ఏం మాట్లాడారు, థర్డ్ పార్టీ వారు ఎలా ట్రాప్ చేశారు, థర్డ్ పార్టీ వారు వాళ్ళ జీవితం ఎలా నాశనం చేశారు, ఇవన్నీ చెప్తేనే కానీ మీరు మీరు చెప్పకపోయినా అర్థం చేసుకుంటారండి. చెప్తే ఇంకా మీ దగ్గర ఏమి దాయవలసిన అవసరం కూడా లేదు అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు జీవితం బాగుండాలి అని మీరు కోరుకునే రకాలు కానీ నాశనం అయిపోవాలని కోరుకునే రకం కాదు. సో ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు ఏంటంటే వాళ్ళ జీవితం నాశనం చేయాలనుకుంటున్నారని, కానీ ఒకటే హోప్ అండి, మీతో మాట్లాడితే అన్ని సమస్యలు తీరిపోతాయని. ఇప్పుడు చూసారా 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఈ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందంటే జూన్లో ఈ థర్డ్ పార్టీ వారితోటి సమస్యలు ఉన్నాయని మీతో షేర్ చేసుకోవటం అయితే జరుగుతుంది. అంటే నెక్స్ట్ జూనే కదా. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ రీడింగ్ చేసినా సరే మీకు ఇక్కడ ఈ జూన్ మంత్లో మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్కి మీ అవసరం ఉందండి, మీతో జీవితం కావాలని అయితే కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారి నుండి తప్పించుకోవాలి, థర్డ్ పార్టీ వారిని వదిలించుకోవాలి, థర్డ్ పార్టీ వారితోటి చాలా సమస్యలు అయితే ఉన్నాయని ఇలా ప్రతిదీ చెప్తున్నారు అండ్ షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సను మీ లైఫ్లోకి రావడానికి జూన్ మంత్ అనేది కనిపిస్తుందండి. ఎప్పుడైతే విడిపోయారో అండ్ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారితోటి కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. మళ్ళీ ఈ పర్సనే వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. చూస్తారు కదా, జీవితం విలువ తెలుసుకున్నారు. తెలిసేలాగా థర్డ్ పార్టీ వారే గుణపాఠం నేర్పించి మరీ పంపిస్తున్నారు. కర్మ అన్నది ఎలా ఉందంటే గతంలో ఉన్న జీవితమే బెటర్ అని చెప్పి దైవం ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునేలా చేశారు. మీ పర్సన్ ఇప్పుడు ఈ రీడింగ్ విన్నాక 8 రోజుల్లో కానీ అండ్ 21 రోజుల్లో కానీ మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. రీయూనియన్ జరిగేది జూన్లోనండి. జూన్ 8 కానీ అండ్ 15 కానీ ఇలా ఉంటుందన్నమాట. రీయూనియన్ అనేది ఇట్లా ఉంటుంది గురువారం టైంలో కానీ. థర్డ్ పార్టీ వారితోటి చాలా సఫర్ అవుతున్నారు. ఎప్పటికైనా ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీతోనే ఉండిపోతారు. ఇంకా బుద్ధి వచ్చిందండి థర్డ్ పార్టీ వారితోటి జీవితం మొత్తం తెలిసిపోయింది. జీవితంలో ఇంకా ఎవరి జోలికి వెళ్ళరు, మీతోటే ఉంటారు, మీకోసమే బ్రతుకుతారు. మీరు వారి కోసం ఎలా బ్రతుకుతున్నారు, మీరు ఇప్పుడు వారి బ్రతుకు కోసం మీ దగ్గరికి చేరుతారు. ఇప్పుడు ఏదేమైనా సరే మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవబోతుందండి. ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అండ్ మీ లైఫ్లో కూడా చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ ఎంత బాగుంటుందో. అండ్ మిమ్మల్ని నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయిన థర్డ్ పార్టీ వారితో ఉన్న వారికి కూడా బుద్ధి వచ్చేలాగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మీకు మండే నుండి రీడింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయండి. అండ్ రేపు కూడా సిస్టమ్ కార్డ్స్ ఎనర్జీస్ రీడింగ్ అయితే ఉంటుంది. మండే నుండి అయితే స్టార్ట్ అవుతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.